Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో రైతుల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రుణమాఫీ ఏదైతే ఉందో, సో దానిపైన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇదొక ఇంత రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ న్యూస్ ఏంటి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ గురించి మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి రైతుల కోసం అయితే. సో ఇప్పటి వరకు ఏంటంటే మనకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా సో ఇవి ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ వరకు చాలా వరకు అయితే పెండింగ్లో ఉండిపోయాయండి. సో మనకు లోక్సభ ఎన్నికల ముందైతే చెప్పడం జరిగింది. సో రుణమాఫీ ఏదైతే ఉందో 2 లక్షల రూపాయలు సో మనకు ఆగస్టు 15 వరకు అయితే ఇచ్చి తీరుతామని చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. సో ఇప్పుడు దానిపైన ఏంటంటే మనకు ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఈ రుణమాఫీ ఏదైతే ఉందో సో దానిపైన అయితే కొన్ని కండిషన్స్ పెట్టడం అయితే జరిగిందండి. సో ఆ కండిషన్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మనకు సో ఎవరైతే లోన్స్ తీసుకున్నారో రైతులైతే ఆ లోన్స్ వచ్చేసి మనకు డిసెంబర్ 2018 నుంచి 2023 డిసెంబర్ వరకు ఎంతమంది అయితే లోన్ తీసుకున్నారో సో ఆ మధ్యలో తీసుకున్న లోన్స్ మాత్రమే రుణమాఫీ అయితే చేస్తున్నారండి. సో ఇది కట్ ఆఫ్ తేదీ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో డిసెంబర్ 12 నుంచి మళ్ళీ డిసెంబర్ 9 వరకు అయితే చేయడం జరిగిందండి. ఈ లోపు ఉన్న వాళ్ళకి రుణమాఫీ అయితే అవుతుంది. సో ఆఫ్టర్ that తీసుకున్న వాళ్ళకైతే రుణమాఫీ అవ్వదండి. సో ఇదైతే ఫస్ట్ కండిషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆ లోన్కి సంబంధించిన పాస్బుక్ కానివ్వండి, white ration card, Aadhaar card ఇవన్నీ అయితే మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాలండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటేనే మనకు రుణమాఫీ అయితే వస్తుంది. అండ్ ఏదైతే మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో అది ప్రాపర్గా అప్ టు డేట్ ఆధార్ కార్డ్తో లింక్ అయి ఉందా లేదా చూసుకోండి ఫ్రెండ్స్. సో ఆధార్ కార్డ్తో లింక్ పై కేవైసీ చేయించుంటేనే మీకైతే అకౌంట్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా అయితే అమౌంట్ పడుతుంది. సో ఆగస్టు 15 వరకు మనకు ప్రకటించడం జరిగింది కాబట్టి సో ఇంకో 1-2 మంత్సే టైం ఉంది. సో ఆల్రెడీ దీనిపైన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు, సర్వే కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న రైతులు ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే ఈ డబ్బులు అయితే పడతాయండి. సో ఇవి వచ్చేసి మనకు ఒకటేసారి వేస్తారా లేకపోతే విడతల వారీగా వేస్తారా అని చూసుకున్నట్లయితే ఈ రుణమాఫీ డబ్బులు ఏవైతే ఉన్నాయో సో అవైతే ఒకటేసారి అయితే వేయడం జరుగుతుందండి. సో ఇదైతే ఒక ఇంత రైతులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఒకేసారి రుణమాఫీ అవ్వడం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో రైతులు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవాలి వాళ్ళ కోసం అయితే, ఫినాన్షియల్గా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. So this is the information అండి. ఇంకా అఫీషియల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా వీడియో అయితే చేస్తాను. ఓకేనా? లైక్ చేయండి. Thank you.